అత్తిలి మండలంలో ఎస్టీయు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా కొమర, కంచుమర్రు జడ్పీ హై స్కూల్స్లోని టీచర్స్తో జరిగిన సమావేశంలో ఎస్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి Sai Varma మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లకు సంబంధించి పన్నెండవ పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించి ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. పెండింగ్ డిఏల బకాయిలను వెంటనే విడుదల చేయాలని, ఉద్యోగ ఉపాధ్యాయులు పదవీ విరమణ పొందుతున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన మెనూ ఫిఫ్టీ సెవెన్ ప్రకారం రెండు వేల నాలుగు కన్నా ముందు నోటిఫికేషన్ విడుదలై పరిపాలనా కారణాల వల్ల తరువాత నియమితులైన వారందరికీ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని అన్నారు. ఉమ్మడి సర్వీస్ రూల్స్ సమస్యను పరిష్కరించాలని, ఎంటీఎస్ ఉపాధ్యాయులకు కూడా రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు. రిటైర్ అయిన వారికి ఫైనల్ పేమెంట్స్ నెలలు గడుస్తున్నా నేటికి మోక్షం లభించడం లేదని, జెడ్పీ సీఈఓ దీనిపై తగు చర్యలు చేపట్టాలని సూచించారు. ఎస్టీయు రాష్ట్ర ఉపాధ్యక్షుడు దావీదు, ఎస్టీయు జిల్లా కార్యదర్శి ఎస్ ప్రసాద్, ఎస్టీయు రాష్ట్ర కార్యదర్శి శివయ్య, జిల్లా అసోసియేట్ ప్రెసిడెంట్ ఎంవి సుబ్బరాజు, అత్తిలి మండల కార్యదర్శి హెచ్ ప్రసాద్, ఎస్టీయు నాయకులు కౌరు తిరుపతిరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.